స్టీల్ ప్లాంట్లో ఉద్యోగ బాధ్యతల నిర్వహణలో నీతి నిజాయితీతో, అంకిత భావంతో వాసిరెడ్డి విజయ్ కుమార్ పనిచేశారని, సంఘం పురోగతిలో కూడా ఆయన పాత్ర కీలకమైనది అని బ్రహ్మనాయుడు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ గొర్లె సత్యనారాయణ అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్లో MMSM డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వాసిరెడ్డి విజయ్ కుమార్ ఉద్యోగ విరమణ కార్యక్రమం గాజువాక బ్రహ్మనాయుడు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. తొలుత సంఘం ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గొర్లె సత్యనారాయణ మాట్లాడుతూ విజయ్ కుమార్ ఏ పని మొదలు పెట్టినా ఆ పని పూర్తయ్యే వరకు వదలరని అన్నారు. అరవై ఐదవ వార్డు కార్పొరేటర్, గాజువాక వెలమ సంక్షేమ సంఘం అధ్యక్షులు బొడ్డు నరసింహపాత్రుడు మాట్లాడుతూ విజయ్ కుమార్ సేవా గుణం కలిగిన వ్యక్తి అని కొనియాడారు. కరోనా సమయంలో చాలా వరకు సేవా కార్యక్రమాలు చేశారని అన్నారు. అందరి మనసును చూరగొన్న విజయ్ కుమార్ కి మరిన్ని బాధ్యతలు పెరిగాయని అన్నారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్ దంపతులను బ్రహ్మనాయుడు సంఘం నాయకులు, అభిమానులు, కుటుంబ సభ్యులు పాల్గొని సత్కరించారు.
ఖచ్చితంగా ఇలాంటి సర్వీస్ చేసే వ్యక్తులు మనం సన్మానించుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. అయితే రిటైర్మెంట్ అయితే ఉద్యోగానికి అయ్యారు, కానీ ఇప్పటికీ కూడా బాగా కుర్రోళ్ళలాగా ఉన్నారు. ఇక్కడి నుంచి మంచి ఉద్యోగం స్టార్ట్ అవుద్ది. అప్పుడైతే ఏదైనా స్టీల్ ఏదైనా చిన్న పని ఉంటే ఆ ఉద్యోగం చిన్న అడ్డిది. ఇప్పుడు ఆ ఉద్యోగం రేపటి నుంచి రేపటితో లాస్ట్ కాబట్టి ఎల్లుండి నుంచి ఇంకా మీ సంఘానికి పూర్తి సేవలు అందించాలని, ఆయుర ఆరోగ్యాలు ఆయనకి ఇవ్వాలని మనస్ఫూర్తిగా వరహ నరసింహస్వామిని కోరుకుంటూ.
తనకి ఇంకా ఉన్నత పెద్ద పెద్ద కంపెనీలు కూడా పెడతారని చెప్పి ఆశిస్తూ భగవంతుని ప్రార్థిస్తూ.
పనిచేస్తూ మరింత ఉత్సాహంగా పని పనిచేయాలని కోరుకుంటూ శాయ జీవితం హ్యాపీగా ఆరోగ్యాలతో మనవడు మనవరాలతో కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. ప్రెసిడెంట్ అయినా చక్రం తిప్పింది ఈయనే, రాజధాని వెంకటరావు ప్రెసిడెంట్ అయినా చక్రం తిప్పింది ఈయనే. మరి ఈరోజు ప్రెసిడెంట్ గారైనా బొడ్డు నరసింహపాత్రుడైనా వెనకాతల ఉండి నడిపించేది మన కృష్ణుడు ఇలియాస్ విజయ్ కుమార్ గారు అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
దొరుకుతుంది మనకి. అది మా బావ విజయ్ కుమార్ అని చెప్పేసి అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ విషయంలో ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి పూర్తిగా ఆ జీవితాంతం ఇలాగే ఈ సెక్రటరీ పదవో లేకపోతే ప్రెసిడెంట్ పదవో అంతకన్నా పెద్ద పదవో ఏదో రకంగా పదవి ఇచ్చి సర్వీస్ చేసి కూడా ఎలాగైనా ఇలాంటి వాళ్ళే ఉండాలి. మళ్ళీ ఈ విషయంలో మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఏకీభవించి మరి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సందర్భాల్లో ఆ వ్యక్తులు ఎవరున్నా సరే ఆ పని అవ్వాలంటే ఆయన కాన్సన్ట్రేట్ చేసుకొని ఇలా నా దగ్గర కానీ, సత్యనారాయణ గారి దగ్గర కానీ, మన కొలి సత్యనారాయణ కానీ, చేడు సత్యనారాయణ ఎవరైనా కావచ్చు, బాడీలో ఉన్న వాళ్ళ దగ్గరికి వచ్చి చెప్తాడు. ఆ ప్రాబ్లం సాల్వ్ అయినంత వరకు ఆయన తిరుగుతాడు. అది రికార్డు. ఎందుకంటే మనం వేరే పనుల్లో ఉండేటప్పుడు కొన్ని మర్చిపోవడం జరుగుతుంది, కానీ ఆయన అలా చేయడు. బై ఫోన్లోనైనా ఉంటాడు, డైరెక్ట్గా వస్తాడు. సో ఇలాంటి వ్యక్తి ఇప్పుడు ఒక మంచి పరిణామం వచ్చింది. ఎందుకంటే రిటైర్మెంట్ అన్నది ఈ విధంగా వాలంటీర్ రిటైర్మెంట్ రావడం కూడా ఆయన అదృష్టం, మన అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు స్పెండింగ్ రెండే చేస్తాడు, వ్యాపారం ప్లస్ సర్వీసు. సర్వీస్ అన్నది ఆయన లేకపోతే ఆయన ఉండలేడు. ఆయనకు ఆ అలవాటు, ఆ వ్యక్తిత్వం అలాంటిది. సో ఇంకా ముందు ఆయన్ని మనం ఎంతో విధంగా ఉపయోగించుకొని ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మన అసోసియేషన్ తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఈ ఆయురారోగ్యాలు జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త చూసుకుంటూ అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటూ ప్రత్యేక ధన్యవాదాలు.
డాక్టర్లతో టచ్లో ఉంటూ, హాస్పిటల్లో కూడా టచ్లో ఉంటూ, ఎక్కడ ఏ హాస్పిటల్లో ఖాళీ ఉంది, ఎవరు ఎక్కడికి వెళ్ళాలా, ఎవరితో చెప్పించాలా అని కూడా ఆయన చూసి ఆ రోజుల్లోనే పంపించడం జరిగింది. ఆ విధంగా కరోనా టైంలో ఆయన మంచి సర్వీస్ చేశారు. ప్లస్ మన డాక్టర్ గొల్లి సత్యనారాయణ గారు కూడా కరోనా టైంలో మరి ఆయన ప్రొఫెషన్ కాకపోయినా కూడా ఆయన ప్రొఫెషన్ కాకపోయినా కూడా ఆయన ఆ ప్రొఫెషన్ టేకప్ చేసి ఏవైతే గవర్నమెంట్ మందులు చెప్పిందో దాని ప్రకారం ఆయన మన వాళ్ళు వెళ్ళిన వాళ్ళందరూ కూడా టెస్టులు చేయించి మందులు ఇచ్చి ఇంజక్షన్ చేసి కాపాడిన వ్యక్తి యాజ్ అ డాక్టర్గా గొర్రె సత్యనారాయణ గారికి మీ అందరూ కూడా సపోర్ట్తో ఒకసారి ఆయనకి గౌరవించవలసిందిగా కోరుకుంటున్నాను. ఆయన రిటైర్మెంట్ అయిన తర్వాత ఈ సంఘాన్ని చూసుకు చూసుకునే ఖచ్చితంగా చూస్తాడు, దాంట్లో దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి వాళ్ళిద్దరు దంపతులు ఆయురారోగ్యాలతో మరింతకాలం వర్ధిల్లాలని, మన సంఘానికి కానీ సొసైటీకి కానీ సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వాళ్ళు లేదు లేదు మాకు చిన్న పని ఉంది చేసి పెట్టి బాబు ఎవరు అంటే అక్కడ పోయేవాడు. సో మా అక్క చాలా వర్రీ అయిపోతుండేది, వీడేంటి ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళాడు ఎంతవరకు రాడు, ఏమయ్యాడు వీడు అంటే నేను చెప్తుండేవాడు అనమాట. మా అన్నయ్య చెప్తాడు, ఆడు ఒంటి గంటన్నర గ్యారంటీగా ఎవడు భోజనం పెట్టు కదా ఇంటికి వస్తాడు, అంతవరకు అందాడు తిరుగుతూ ఉంటుంటాడు. అసలు that is Vijay Kumar from fifth year. ఆ వేళ అంటుకున్నది జబ్బు, ఈ సహకారం, ఈ సేవ, ఈ ఇది ఆ వేళ నుంచి దాన్ని ఎక్కువగా మా అన్న దగ్గర నుంచే మా మా బ్రదర్ కూడా కొంచెం ఇటువంటి సహకారం ఇచ్చాడు. ఇక విజయ్ కుమార్ గారి ఎడ్యుకేషన్ గురించి చూస్తే విజయ్ కుమార్ తండ్రి గారు వ్యవసాయం చేస్తుండేవారు. ఆయన ఎప్పుడు మన ఉద్యోగం ఎందుకు, ఓ రెండు ఎకరాలు సంపాదించుకుంటే హ్యాపీగా ఉండొచ్చు, ఇదేమి చదువురా, ఎందుకు వచ్చింది చదువు, ఆడి దగ్గర కూలి పని, వీడి దగ్గర కూలి పని, చదువు అంటే కూలి పనే నా ఉద్దేశానికి ఉండేవారు. అప్పుడు విజయ్ కుమార్ మేనమా పెదమానమ్మ గారు ఆయన చదువు గురించి దాని గురించి అసలు మా కోడూరులో హై స్కూల్ ఉంటే వీడి బాబు దగ్గర ఉంటే వీడి చదువు సాగదని కోటపాడు పంపించాడు. ఆ కోటపాడులోనే వీళ్ళందరూ ఫ్రెండ్స్ అయ్యారు.
ఓ రెండు సంవత్సరాలు. అండ్ మోరోవర్ దీని అంతటికీ కారణం ఏంటి, అలాగే ఆయన అదృష్ట ప్రకారం విజయ్ కుమార్ గారు మే మేనమామ కూతురుని చేసుకోవటం ఓ మంచి, అతని పిల్లల వల్ల ఎప్పుడూ ట్రబుల్ రాలేదు.
నేను బాగుండాలా నేను బాగుండాలని కోరుకోవడని నేను నాకు ఆయనతో సుమారు ఇరవై సంవత్సరాలు ప్రయాణం చేశాను. ఇరవై సంవత్సరాల్లో కూడా ఆయన సమాజం బాగుండాలా, ఈ ఈ కులం బాగుండాలి, ఈ సంఘం బాగుండాలని ఆయన ప్రయత్నం చేశాడని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మీరు కూడా నమ్ముతున్నారని నాకు తెలుసు. ముఖ్యంగా ఏమిటంటే విషయం, ఆయన ఇన్ని రోజులు సంఘంతో ఒకవేళ జనరల్ సెక్రటరీ కాకపోయినా ఈ సంఘం బాగు ఆయన పనిచేశాడు తప్ప కొంత టైము జనరల్ సెక్రటరీగా లేకపోయినా సరే ఆయన ఈ సంఘం కోసం మ్యాక్సిమం ప్రయత్నం చేశాడు. ఉద్యోగాన్ని అంటే చాలామంది బయటని వ్యాపారం లేకపోతే ఈ సాంఘిక సోషల్ యాక్టివిస్ట్లో ఉండి ఉద్యోగాన్ని నిర్లక్ష్యం చేయొచ్చు. కానీ నేను చూశాను విజయ్ కుమార్ మాత్రం ఆ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లో రిక్వెస్ట్ చేశాడు, లేకపోతే బతిమాలాడో తెలియదు, కానీ మూడు డ్యూటీల్లోనూ ఏదో డ్యూటీకి వెళ్ళిపోయేవాడు. ఏ షిఫ్టో బి షిఫ్టో సి షిఫ్టో ఏదో షిఫ్ట్ డ్యూటీ మాత్రం ఎప్పుడూ కూడా ఆయన ఎగ్గొట్టాలనుకోలేదు, ఎగ్గొట్టలేదు కూడా నాకు తెలిసినంత వరకు. ఇక్కడ ఉన్నటువంటి బయట ఉన్నటువంటి పరిస్థితుల్ని అడ్జస్ట్ చేసుకుంటూ డ్యూటీని కూడా ఆయన చాలా ఇంట్రెస్ట్గా పూర్తి చేశాడని నేను అనుకుంటున్నాను. ఆయన ఎంత అంటే ఆయన స్టీల్ ప్లాంట్లో జాయిన్ అయ్యాడు. స్టీల్ ప్లాంట్లో జాయిన్ అయిన తర్వాత మళ్ళీ చదువుకొని ఫర్దర్ డెవలప్మెంట్కి కూడా వెళ్ళడం జరిగింది. ఉన్న ధైర్యం, ఆ ధైర్యం అనేది వాళ్ళ ముగ్గురు నాకు ఇవ్వడం వల్లే ఈరోజు నేను ముందుంటాను. అదే మీకు ప్రత్యేక నిదర్శనం. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే మనకు సేవ చేసే మంచి వ్యక్తి ఒక వ్యక్తి అయినా ఉంటే మనం చాలా మంది చాలా మందికి అది ఉపయోగం అని తెలియజేస్తున్నాను.
వింటేనే అదొక ఇన్వాలంటరీగా మనం ముందుకు వచ్చేస్తాం అది. ఎందుకంటే నేను ఏ ఫంక్షన్కి ఎక్కడికి ఏ ఎక్కడికి వెళ్ళను నేను. యూజువల్గా మా ఫ్యామిలీ ఫంక్షన్స్ కూడా పిలిస్తే నేను ఎప్పుడు వెళ్ళను. యూజువల్గా ఏంటంటే నాకు దూరంగానే ఉంటాను. విజయ్ కుమార్ గారి ఫంక్షన్ అనేసరికి యాక్చువల్గా అదొక బియాండ్ the relationship, అది కులం కాదు, దాన్ని మించి అది మనకి ప్రాబ్లం ఉందని తెలిస్తే ఆయన మనకి చెప్పకుండానే ఆయన తెలుసుకొని మరి మన ముందుకు వచ్చేస్తారు. అది ఇది మాత్రం చెప్పలేంది, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్ నేను ఫేస్ చేశాను. అది నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, నేను విజయ్ కుమార్ గారికి చెప్పలేదు ఆ రోజు, మన మన వాళ్ళలో ఒకరికి చెప్పాను. ఆటోమేటిక్గా ఆ రోజు అందరూ వచ్చారు, దాని వెనక విజయ్ కుమార్ గారే ఉన్నారు, అది తెలిసింది. సో అందుకని ఏంటంటే విజయ్ కుమార్ గారిని ఒక బియాండ్ the relationship అది.
చక్కపరిచారు.
చక్కపరుచులు ఆయన నేర్పరి, అందులో మాత్రం తిరుగులేదు. తర్వాత ఏంటంటే ఇప్పటి నుంచి ఆయన కృషి వల్ల మనం ఇవాళ ఏంటంటే బేస్మెంట్ వేయగలం, స్లాబ్ వేయగలిగాం మనం. పైన పిల్లర్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు, అంటే సెకండ్ స్లాబ్ వేసే పరిస్థితిలో ఉన్నాం మనం. అంటే నా అనుమానం ఏంటంటే రిటైర్మెంట్ ఆ స్లాబ్ గురించి కానీ తీసుకుంటాడా నాకు కొంచెం అనుమానం. అంటే స్లాబ్ వేసే బాధ్యత మటుకు ఆయనదే, వేరే మార్గం అయితే మటుకు లేదు. ఆ విషయంలో మటుకు ఒప్పుకోవాలి. సో వెలం సంఘంలో ఆయనకి ఏంటంటే మనకేంటంటే పరోపకారం చాలా ఎక్కువైంది. పరోపకార బుద్ధి ఏంటంటే మనకేమో ఇలా కావాలి అనుకోండి, ఎవరి వల్ల వర్కౌట్ అవుద్ది, ఎవరి వల్ల చెప్తున్నారు కదా మన గారు, ఈ ఏంటంటే హాస్పిటల్ ఎలా చూస్తున్నారు అని అంటే ఆయనకి ఎలా తెలిసిందో తెలియదు వచ్చారన్నారు. ఆయన ప్రత్యక్ష సాక్షి నేను. ఒకరోజు ఏంటంటే ఆయనకి ఏదో బాగాలేదని చెప్పారు మన వెంకట్రావు గారు. వాళ్ళ ఇంటికి వెళ్తే బీపీ బాగా తగ్గిపోయింది. ఏంటి అని చూస్తే నెఫ్రాలజిస్ట్ దగ్గర వెళ్ళమన్నారండి, వెళ్ళట్లేదండి అన్నారు. అప్పుడు ఎవరు అంటే నెఫ్రా లక్కీగా ఏంటంటే నెఫ్రాలజిస్ట్ గోపాలపట్నంలో దొరికాడు. ఆయన ఇప్పుడు ఉన్నాడు. ఉన్నాడు, నేను వస్తానని చెప్పండి, నేను ఆయనతో మాట్లాడుతూ కారు వేసుకొచ్చాడు. ముందు ముందు ఎక్కే బాబు ఎక్కువ వెళ్ళిపోతా ఉన్నాడు. అంటే ఎవరితో చూసాం కాదు, ఇమీడియట్గా నేను చూశాను ప్రత్యక్షంగా. అది ఆయన తీసుకెళ్ళి అక్కడ చూపించి మళ్ళీ ఏం జరిగింది చెప్పి అక్కడ అడ్మిట్ చేసి మళ్ళీ అంతా కరెక్ట్ చేసి తీసుకుని ఆ తర్వాత మళ్ళీ ఆయన అపోలో హాస్పిటల్కి వెళ్ళి అది వేరే సంగతి. ఆ క్షణంలో మటు నేను చూసాను, వాళ్ళకి ఆయన లేకపోతే మటు డెఫినెట్గా నాకు అసలు దక్కుండేవాడు కాదు. సో ఆ పరోపకారం అంటే ఆయన అదనమాట. దానిలో ఒక బద్ధకం కానీ నిర్లక్ష్యం కానీ అటువంటి చేసేది ఏమీ లేదు ఆయన. దానివల్ల ఏంటంటే మన సంఘం చాలా ఎంతో రుణపడి ఉంది ఆయనకి. ఎందుకంటే ఇప్పుడు కూడా అంత బద్ధకం లేని వ్యక్తి దీనికి ఎలా చేయాలి అంటే అన్నది. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి అనుకోండి, యూనియన్ ఎలక్షన్లు వస్తాయి, యూనియన్ ఎలక్షన్ ఇప్పుడు ఏంటి ఆటో నగర్ ఎలక్షన్లు వస్తాయి. అందులో అపోజిషన్లు ఎవరున్నారు, ఉన్న దీంట్లో ఎవరున్నారు, మన వాళ్ళు అంటే ఎవరున్నారు ముందు ఇస్తారు. బాబు వీళ్ళకి ఇన్ని ఓట్లు ఏంటి, వాళ్ళకి అన్ని ఓట్లు ఏంటి, మళ్ళీ ఈయన డైరెక్షన్. అంటే అందరూ గెలవాలి, అందులో ఏ ఏ పార్టీలో ఉన్నా మన వాళ్ళ మాత్రం గెలవాలి, అదొకటే ఆశయం. సో ఎలక్షన్లు అయితే కూడా అలాగే చేసేవారు, ఉపకారాలు అయితే మటుకు అలాగే చేసేవారు. మన వెలమ సంఘానికి ఆయన చేసిన సేవలు అసలు అమూల్యమైన, అసలు వెలగట్లేము మనం, దీనికి ఎంత అని చెప్పలేము.
తో అంకిత భావంతో మన ఉక్కు కర్మాగారంలో పనిచేస్తూ తన ఉద్యోగ నిర్వహణలో వృత్తినే దైవంగా భావించి ఇసుమంతియు విసుగు చెందకుండా తన పెదాలపై చిరునవ్వును చెదరనీయకుండా తోటి కార్మికుల మనసులో తన స్థానాన్ని సుస్థిరపరుచుకొని అధికారుల మన్ననలు పొంది అంచెలంచెలుగా ఎదిగి నేడు జన జనరల్ ఫోర్మెన్ స్థాయికి ఎదిగి తన సుదీర్ఘ కార్యనిర్వహణ ప్రస్థానాన్ని అవిఘ్నంగా ఆరోగ్యకరంగా పూర్తి చేసి వీరికి కేటాయించిన పనిని సక్రమంగా.
వాళ్ళందరూ అలాగే చేసే కార్యక్రమాలు కూడా ఎవరికైనా సమస్య వచ్చిందంటే ఇందులోనే ఎవరో ఒకరు పరిష్కరించే దిగ్గజాలు ఇందులోనే.
వీళ్ళ వీళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆ సమస్య పరిష్కారం పరిష్కారం అవుద్ది అనుకుని వాళ్ళతో కన్సల్ట్ చేయటం, వాళ్ళతో ఆ పరిష్కారం చేసుకోవటం, అలా చేసుకుంటూ వెళ్ళిపోయాను. ఇందులో నాకు క్రెడిట్ ఏమీ లేదు, వీళ్ళందరూ అభిమానం అంతే. అయితే మరి నిన్న ఉదయం నేను డ్యూటీ నుంచి ఇలా వచ్చారు, అక్కడ పెద్ద ఫ్లెక్సీలు. అసలు నాకు ఏమీ ప్రమేయం లేదు, ఏడు నా ప్రమేయం లేదు. ఈరోజు కార్యక్రమం కూడా నేను చెప్పింది ఒకటే, మీరు అంతలా సరదాగా ఉంటే ఆ రోజు కార్యక్రమం రోజు నన్ను పిలిచి సాల్వా కప్పియండి అని చెప్పాను మన సత్యారావు బాబుకిను నాయుడు బాబుకిను. వాళ్ళేమో వెంకటరావు గారితో మాట్లాడి వీళ్ళందరూ కలిపి ఇంతవరకు తీసుకొచ్చారు. ఏదేమైనప్పటికీ నా కోసం నా ప్రమేయం లేకుండా ఇంత కార్యక్రమం చేసినటువంటి ముఖ్యంగా రాజా వెంకటరావు గారు, మూర్తి గారు, సత్యారావు గారు, నాయుడు గారు, అందరూ అందరూ దగ్గర పదిహేను ఇరవై మంది దీని మీద ఆలోచించి ఈ కార్యక్రమాన్ని ఇంతగా చేసి సక్సెస్ చేశారు. నాకైతే గిల్టీగా ఫీల్ అయ్యి నాకు ఎందుకు కార్యక్రమం అనుకునేవాడిని. నేను ఈరోజు కూడా వీళ్ళందరూ చెప్తున్న నాకైతే గిల్టీగానే ఉంది, కానీ నాకు మాత్రం ఒకందుకైతే ఉపయోగపడిందని మాత్రం చెప్పగలను. ఇక్కడ వచ్చాక మీ అందరూ మాట్లాడిన తర్వాత ఒకందుకైతే ఉపయోగపడింది. నిజంగానే రాజకీయాలకు కాదు, నిజంగానే ఈ మా శ్రీమతి గారు కానీ మా పిల్లలు కానీ అందరూ కూడా నన్ను చెప్ చాలాసార్లు పాపం చాలా నన్ను ఏం అనలేక చికాకు పడుతుండేవారు, ఏంటి మీరు మీ పనులు మానేసి అలా తిరుగుతూ ఉంటారు అది ఇది అని. సరే, ఈ ప్రయాణంలో అలా సాగుతూ ఉంటుంది, కానీ గట్టిగా నేను కాదని అనేవారు కాదు. నేను అనుకుంటున్నాను ఈ రోజైనా అంటే నాకైతే అనిపించింది నేను ఎక్కువ సంపాదించలేకపోవచ్చు, కానీ మీ అందరి అభిమానాలను సంపా సంపాదించాను. ఇంతమందిని నన్ను అభిమానించి కేవలం నా ప్రమేయం లేకుండా నేను పిలవకుండా ఎంతమంది ఇలా విజయ్ కుమారునికి ఇలా సత్కరించుకుందాం అని అనగానే ఎంతమంది వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు మీ అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ పాదాభ